హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Bobby Nagamalli. So నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇవాళ వీడియో ఏంటంటే మన కిచెన్ గార్డెన్లో బెండకాయ గింజలు అయితే వేసామన్నమాట. సో అవి ఎలా వచ్చాయి, ఎలా హార్వెస్ట్ చేసాము, హార్వెస్ట్ చేసిన బెండకాయలతో ఏం చేసామనేది ఈ వీడియోలో చూసేద్దాం. సో నాతో పాటు మీరు కూడా మన కిచెన్ గార్డెన్లోకి అయితే వచ్చేసేయండి. సో ఇదేనండి మన కిచెన్ గార్డెన్లో క్లీన్ చేసి పెట్టిన ప్లేస్ అనమాట.
హ్మ్.
సో ఇక్కడైతే గింజలు అయితే గుచ్చాము, చాలా బాగా వచ్చాయి మొలకలు కూడా. అవి బాగా కూడా గ్రోత్ అయ్యాయి అన్నమాట. కాకపోతే ఏంటంటే కొద్దిగా పురుగు అయితే పట్టింది. ఎందుకంటే మనది ఆర్గానిక్ గార్డెన్ కాబట్టి మనం ఎటువంటి పురుగు మందులు కానీ వాడలేదు. అంతేకాకుండా మన గార్డెన్లో చుట్టూ కూడా పెద్ద పెద్ద చెట్లు అనేటివి ఉన్నాయన్నమాట.
హ్మ్.
సో అందుకని చెప్పి లైట్గా పురుగులు అయితే పట్టాయి. సో అమ్మమ్మ ఏం చేశారంటే మొత్తం కూడా లైట్గా మన కట్టెల పొయ్యిలో బూడిద ఉంటుంది కదండి, సో దాన్ని అయితే అంటే చల్లారిన తర్వాత, అంటే పొయ్యి మంటేసిన మరుసటి రోజు బూడిద ఉంటుంది కదండి, అదైతే లైట్గా చల్లారనమాట. సో రిజల్ట్ అయితే చాలా బాగా వచ్చింది. సో ఇక్కడ చూస్తున్నారా, ఇదే అనమాట. ఆకు కూడా కొంచెం బాగా వచ్చిందనమాట. నెక్స్ట్ ఏంటంటే ఫ్లవర్స్ కూడా బాగా వచ్చి, అంటే పురుగు అనేది ఎక్కువ పట్టకుండా ఉన్న పురుగు కూడా కొద్ది కొద్దిగా పోతూ వచ్చింది. సో కాయలు కూడా బాగా అంటే ఫ్రెష్గా నీట్గా పురుగు లేకుండా బాగా వచ్చాయి. సో ఇంకా ఇవి స్టార్ట్ అయ్యాయి కాబట్టి ఇంకా రెగ్యులర్గా మనకు డే బై డే అయితే కాయలు అయితే వస్తూ ఉంటాయి. సో ఇప్పుడైతే హార్వెస్ట్ చేద్దామని చెప్పి నేను అమ్మమ్మ అయితే రెడీ అయిపోయాం. కాయలు కూడా రెడీగా ఉన్నాయి. సో మేము కొద్దిగా లేతగా ఉన్నప్పుడు, ఇంకోటి ఏంటంటే కొంచెం చిన్న సైజు కాయలు వచ్చిన వెంటనే కట్ చేసేస్తున్నాం అనమాట. ఎందుకంటే మాకు ఇక్కడ కోతలు ఎక్కువగా ఉంటాయి. సో అందుకని చెప్పి కొద్దిగా చిన్న కాయల్లోనే మేమైతే కట్ చేసేస్తున్నాము. సో ఇలా హార్వెస్ట్ చేయడం వల్ల అంటే సైజ్ అనేది చిన్నదిగానే ఉంటుంది. కాకపోతే మనకేంటంటే కాయలు దొరుకుతాయి, కాకపోతే కొంచెం ఫ్రెష్గా కూడా బాగుంటాయి అన్నమాట లేతకాయలు అయితే. సో అందుకని చెప్పేసి బెండకాయలు ఒకసారి స్టార్ట్ అయ్యాయంటే మనకు రెగ్యులర్గా వస్తూనే ఉంటాయండి.
ఎక్కువగా ఉండేటివి వదిలేద్దాం, రేపు కోసుకుందాం.
So day by day harvest చేసుకుంటూనే ఉండాలి. ఎందుకంటే ఒక్కరోజు మనం హార్వెస్ట్ చేయకపోతే కాయలు అనేటివి ముదిరిపోతాయి అన్నమాట.
హ్మ్.
సో అందుకని చెప్పి డైలీ కొంచెం కొంచెం అనేటివి హార్వెస్ట్ అయితే చేస్తూ ఉన్నాం. సో ఇప్పుడు హార్వెస్ట్ చేసిన కాయలతో అయితే అమ్మమ్మ రోటి పచ్చడి చేయమని చెప్పారు.
ఆ!
సో అమ్మమ్మకి చాలా ఇష్టం అనమాట రోటి పచ్చళ్ళు అంటే. సో అందుకని చెప్పి బెండకాయలు అయితే ఇవాళ రోటి పచ్చడి అయితే చేస్తున్నాను. ఆల్రెడీ నేను ఇది షార్ట్స్లో కూడా పెట్టాను అనమాట బెండకాయ రోటి పచ్చడి అనేది. సో ఒక పెనంలో కొద్దిగా ఆయిల్ తీసుకొని అందులో ధనియాలు, ఎండుమిర్చి, జీలకర్ర వేసి వేయించుకోవాలి. సో మాడిపోకుండా సిమ్లో పెట్టి వేయించుకుంటే సరిపోతుందన్నమాట.
ఇది పక్కన తీసుకునేసి అదే పెనంలో కొద్దిగా ఆయిల్ వేసి మనం ఏవైతే కట్ చేసుకున్నామో బెండకాయ ముక్కలు అవన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి. సో ఫ్రెష్గా కోసిన బెండకాయలు కాబట్టి కొద్దిగా జిగురు అనేది ఎక్కువగానే ఉంటుంది. సో వీటిని బాగా వేయించుకోవాలండి. సో చూసారా, ఇలా బాగా వేయించుకున్న తర్వాత వీటిని పక్కన తీసేసి తర్వాత అదే కడాయిలో మళ్ళీ ఎర్రగడ్డలు వేసి కొద్దిగా తెల్లగడ్డలు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. సో ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే టమోటాలు కూడా యాడ్ చేసుకోవాలి. టమోటాలు నేను కొంచెం ఎక్కువగానే వేస్తున్నానండి, ఎందుకంటే చింతపండు వేయలేదు. సో టమోటా కూడా బాగా మెత్తగా అయిపోయింది. సో ఇప్పుడు ఇవన్నీ కూడా మనం రోటిలో వేసి దంచుకోవాలన్నమాట. ముందుగా ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర వేసుకున్నాం కదండి. సో అవన్నీ బాగా మెత్తగా దంచుకున్న తర్వాత కల్లుప్పు కూడా వేసి దంచుకోవాలి. సో కల్లుప్పు ఈ టైంలో వేసి దంచుకుంటేనే మెత్తగా అయిపోతుంది. మిరపకాయలు కూడా చాలా బాగా మెదిగిపోతాయి అన్నమాట, ధనియాలు మిరపకాయలు. సో ఇప్పుడైతే ఎర్రగడ్డ, టమోటా, తెల్లగడ్డ వేయించుకున్నాం కదండి, అదైతే వేసి దంచుతున్నాము. మనం రోట్లో వేసి దంచే పని అయితే ఇలా వన్ బై వన్ వేసుకోవచ్చు, లేదంటే మీరు మిక్సీలో అయితే అన్నీ కూడా కలిపి వేసుకోండి. అంటే ఫస్ట్ ఎండుమిర్చి అవి వేసేసిన తర్వాత. సో ఇప్పుడు ఎర్రగడ్డ, టమోటా కూడా మెత్తగా అయిపోయి ఇప్పుడు ఫైనల్గా బెండకాయలు అయితే యాడ్ చేసేస్తున్నాము. బెండకాయలు వేసిన తర్వాత కచ్చా పచ్చాగా దంచుకుంటే సరిపోతుందండి. మీరు మిక్సీలో వేసే పని అయితే ముందుగా ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర వేసి ఆ తర్వాత ఈ టమోటా, ఎర్రగడ్డ, బెండకాయ అనేది వేసి కచ్చా పచ్చాగా కాన మిక్సీలో పట్టుకున్నట్లయితే మనకు పచ్చడి అనేది మనం రోట్లో దంచుకున్నట్టునే వస్తుంది. కాకపోతే టేస్ట్ అనేది రోటిలో దంచితేనే టేస్ట్ బాగుంటుంది. సో ఓపికంటే కొంచెం దంచుకోవచ్చు అనమాట. సో ఇక్కడైతే పచ్చడి అయితే రెడీ అయిపోయింది. సో మనము ఈ పచ్చడిని డైరెక్ట్గా రైస్లో ఇలాగే కలిపి తినేయచ్చు అనమాట. కాకపోతే అమ్మమ్మ వాళ్ళకి ఏంటంటే ఇంగువ వేసి కరివేపాకు వేసి పోపు పెడితే ఇష్టము. సో అందుకని చెప్పి నేను దీన్ని సపరేట్గా పోపు కూడా పెడుతున్నాను. మీకు అవ అవసరం లేదనుకుంటే డైరెక్ట్గా ఇది రైస్లో కలుపుకొని తినేయచ్చు, చాలా బాగుంటుంది. సో ఇక్కడైతే కొద్దిగా ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, తర్వాత ఇంగువ అండి. ఇంగువ కూడా ఆప్షనల్ అనమాట. అంటే ఆ స్మెల్ పడేవాళ్ళు ఇంగువ వేసుకోవచ్చు, లేదంటే నచ్చకపోతే అవాయిడ్ చేసేయండి. సో ఫైనల్గా ఇప్పుడు పచ్చడి మనం ఏదైతే రోట్లో దంచామో బెండకాయ పచ్చడి అది కూడా యాడ్ చేసేసి బాగా మిక్స్ చేసుకున్నట్లయితే బెండకాయ రోటి పచ్చడి అనేది రెడీ అయిపోతుందండి. సో ఇది వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది, టిఫిన్స్కి కూడా బాగుంటుందన్నమాట. సో చూసారు కదండి ఇవాళ మా గార్డెన్లోని బెండకాయల్ని హార్వెస్ట్ చేసి రోటి పచ్చడి అయితే ఎలా చేసాము. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Bobby Nagamalli channel. Next వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.